IVF treatments పై 20,000 డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
కానీ రేవంత్ రెడ్డి మొన్న ఒక వ్యాఖ్యలు చేశారు, ఏంటంటే బీసీలను గెలిపిస్తే బీసీ నాయకుడిని మంత్రిని చేస్తా అన్న వ్యాఖ్య ఎట్లా చూస్తారు?
కాదండి, ఈయన నోటి నుంచి మాట్లాడిండా మాట్లాడలేదా? రెడ్ల మీటింగ్ వేయండా పోలేదా?
అవును,
రెడ్ల మీటింగ్ పోయి బీసీలకు పరిపాలించే నైపుణ్యత లేదు అని చెప్పిండా చెప్పలేదా? అయినా బీసీలు kcrను ఓడించాలే, నీకంటే శత్రువు kcr అని అనుకునే పటికే నువ్వు గెలిచినావు. గెలిపిస్తే బీసీ ముఖ్యమంత్రిని చేస్తానని ఎట్లా అంటానువే?
బీసీ మంత్రిని చేస్తా అంటాడు.
బీసీ మంత్రిని చేస్తావు, లేకపోతే కొసరేసినట్టు ఇవాళ నీకు 17 సీట్లకు 17 సీట్లు గెలిపిస్తే నువ్వు ఒప్పుకున్న 6 గ్యారంటీలు ఇస్తావు. ఇదా నీ బేరం?
ఆయన ఇంకో మాట అన్నాడు, ఒకవేళ రేవంత్ రెడ్డి తర్వాత సీఎం అర్హత ఎవరికి ఉంది అని అంటే అది కోమటిరెడ్డి వెంకటరెడ్డికి అన్న వ్యాఖ్య ఎట్లా చూస్తారు?
ఎవరికన్నా కానీ congress పార్టీ ఎవరికి ఇచ్చుకుంటేంది? congress పార్టీలో ఎవరైతేంది?
భట్టి విక్రమార్క ఉన్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నారు, శ్రీధర్ బాబు ఉన్నారు, జానారెడ్డి ఉన్నారు.
సరే, వాళ్ళ దాంట్లో ఇద్దరికి అండర్స్టాండింగ్ ఏముండదు. నువ్వు నన్నాను నేను నిన్నంటాను ఏమన్నా ఉండదు. నువ్వు అట్లే ఉంటావు, నేను ఇట్లే ఉంటా, కానీ నువ్వు నన్నాను అంతలా అయితే నేను నిన్నంటా అనే కండిషన్ ఏమైనా ఒప్పుకున్నారో ఏమో లోపల.
ఇప్పుడు తులం బంగారం అంటున్నారు, ఇటు రైతులు రుణమాఫీ అని చెప్తున్నారు. నిజంగా congress రుణమాఫీ చేసే అవకాశం ఉందంటారా?
రుణమాఫీ చేయలేరు, తులం బంగారం చేయలేరు, 2500 ఇవ్వలేరు. ఎందుకంటే వాళ్ళకి శక్తిని మించిన మాట మాట్లాడింది. ఎందుకంటే ఇట్లనన్నా ఓట్లు ఎత్తారు కావచ్చు అని అనుకున్నారు, ఇట్లనన్నా ఓట్లు ఎత్తారు కావచ్చు అనుకున్నారు. మనం ఇచ్చేదా సచ్చేదా ఏదో ఒకటి అందాంతి అని అన్నారు. ఇవాళ kcr కూడా అన్నాడు కదా, నేను తొలి ముఖ్యమంత్రిని దళితున్నే చేస్తా అన్నాడు. మెజారిటీ వచ్చినాక అరే దళితులు ఇట్లరో నేనే కూర్చుంటానని ఆయన కూర్చున్నాడు. ఉప ముఖ్యమంత్రి అన్నాడు, అది కూడా ఎగబెట్టింది కదా. అట్లనే వీళ్ళు కూడా వచ్చేదా సచ్చేదా మనం ప్రభుత్వం అని అన్నారు. అనే వరకు వెళ్ళేటట్లేదు. దాన్ని ఏమంటాను, ఇప్పుడు 17 17 గెలిపిస్తే ఇస్తామని అంటాను. అవుతుందా? ఉన్నదా బడ్జెట్? ఎక్కడ తెస్తారు? ఎవరిని భూమి అమ్ముతారు? హైదరాబాద్ భూములు కింద మీదనే అంటాను. హైదరాబాద్ భూములు kcr కుటుంబమే ఆక్రమించుకున్నదంట. హైదరాబాద్ భూమి అమ్మే ఇవ్వాలి ఏమైనా ఇస్తే. ఇప్పుడు kcr, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇంట్లో నుంచి ఇచ్చేది కాదు, ఇదివరకు kcr ఇంట్లో నుంచి ఇవ్వలేదు కదా. ఉన్నదాన్నే కదా మలుచుకున్నది, మలుచుకునే దాన్నే కదా ఈ రాద్ధాంతం అయ్యేది. అందుకనే ఎవరితోని కాదు ఇది, ఎవరితోనే అయ్యేది కాదు.
ఓకే
ఇవాళ అలివి కానీ అలివి కానీ అలివి కానీ హామీలు ఇవ్వడమే కరెక్ట్ కాదు. చేసేదే మాట్లాడాలి, మాట్లాడేది చెయ్యాలి.
ఓకే. ఇప్పుడు ఓవరాల్గా చూసుకుంటే ఇటు bjpకి, brs కి, ఇటు congress కి ఎన్ని సీట్లు వస్తాయండి?
సరే, నాకున్న ప్రకారం బీఆర్ఎస్కు ఒక్క సీటు కూడా రాదండి. ఒక్కటంటే ఒక్కటి, ఒక్కటంటే ఒక్కటి కూడా రాదు.
ఒక్కటి కూడా రాదా?
అది వచ్చే అవకాశం ఉండే ఒక్కటి, అది kcr పోటీ చేస్తే, kcr పోటీ చేయలే, ఆ మెదక్ సీటు కూడా రాదు.
ఎట్లంటున్నారు?
ఎందుకంటే ఎదురుగా పోటీ చేసిన లీడరు ఒక ఆయన ఆఫీసర్, ఒక ఆయన ఆఫీసర్, ఒక ఆయన లీడర్. మెదక్ సీట్ వచ్చినట్లేదు. మెజారిటీ ఎత్తురు కావచ్చు. ఈడ ప్రభావితమైన ఓటర్ అని మీకు విజ్ఞప్తి చేసిన ఇదివరకు.
అవును.
ఇక్కడ ప్రభావితమైన ఓటర్ ఎవడైతున్నాడో ఈ ఓటరు ఖచ్చితంగా నూటికి నూరు వాళ్ళు నా ఓటు గెలవాలి, నేను వేసిన ఓటు ప్రధానమంత్రి కావాలనేటువంటి ఆలోచనతో ఓటేస్తారు. కాబట్టి ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఏ రిపోర్ట్ చూసినా ఏది చూసినా మోడీ గారు అనే ఉన్నది కాబట్టి మెజారిటీ bjp వెళ్తుంది.
ఓకే.
దాని తర్వాత congress వెళ్తుంది. లీడర్ వజన్ ఎవరు ఉన్నారంటే టీఆర్ఎస్ లీడర్ వజన్ ఉన్నాడు, వజను టీఆర్ఎస్ లీడరే వజన్ ఉన్నాడు. దాని తర్వాత congress లీడర్ వజన్ ఉన్నాడు. ఎందుకంటే మంత్రి ఉన్నాడు, ముఖ్యమంత్రి ఉన్నాడు, ఎమ్మెల్యే ఉన్నాడు, కాబట్టి ఆయన వజన్ ఉన్నాడు. దాని తర్వాతనే bjp లీడర్ ఉన్నాడు. కానీ ప్రధానమంత్రి క్యాండిడేట్ bjp కి ఉన్నాడు. kcr కు ప్రధానమంత్రి క్యాండిడేట్ లేడు, ఆలు లేదు, చూలు లేదు, కొడుకు పేరు గోవిందా అని ఉన్నది ఆయన ముచ్చట. congress పార్టీకి క్యాండిడేట్ లోపం ఉన్నది, ప్రధానమంత్రి క్యాండిడేట్ లోపం ఉన్నది. కాబట్టి congress పార్టీకి ఇంతమంది ఉన్నా కూడా congress పార్టీకి ఓట్లేసే అవకాశం లేదు.